నమస్తే, DRB న్యూస్‌కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ప్రసంగించారు.
మహమ్మద్ నజరీన్ గారు, బూర్గంపాడు.
బూర్గంపాడు.
షేక్ ఫర్జానా తస్లీం గారు, సారపాక. ఫర్జానా నస్రీన్ గారు, సారపాక. రండి. అయిపోయింది. ఇదెవరు? ఇది రాలేదా? ఉషారాణి. ఇమ్మడి ఉషారాణి గారు ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాను.
మన ఉషారాణి.
Thank you sir. ఒకసారి
కళ్యాణ లక్ష్మి చెక్కులు
వచ్చిన తర్వాత రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. గత 10 ఏళ్లలో ఒక్కరంటే ఒక రేషన్ కార్డు మరి పేద ప్రజలకు ఇవ్వనటువంటి సందర్భం మనం చూశాం. గత 10 ఏళ్లలో ఇక్కడ కూర్చున్నటువంటి చాలా మంది అక్కలు, చెల్లెళ్ళు రేషన్ కార్డు కావాలని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగారు, మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు పెట్టుకున్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళారు. కానీ ఒక్క రేషన్ కార్డు కూడా రాలా. వారు చాలా పథకాలను కోల్పోయినారు. గత 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత 10 ఏళ్ల పాలనలో పేదలు రేషన్ కార్డు లేక వారికి రావాల్సినటువంటి పథకాలన్నీ కూడా కోల్పోవడం జరిగింది. రేషన్ కార్డు అనేది అది ఉంటే మనకు ప్రతిదానికి రేషన్ కార్డు అడుగుతారు. అది లేకపోవడం వల్ల గతంలో మీకు పథకాలు అందలేదు, న్యాయం జరగలేదు, ఆర్థికంగా నష్టపోయారు, సమస్యలు పెరిగిపోయినాయి. కానీ ఈ రోజున ఇచ్చిన మాట ప్రకారం మన గవర్నమెంట్, మీరు ఆ ప్రభుత్వం మీద విసిగి వేసారి ఆ ప్రభుత్వం మాకు అవసరం లేదని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తేనే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మీరందరూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని దీవించి, ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. మీ ఎమ్మెల్యేగా రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయ్యారు. అందుకనే ఈ రోజున మీ అందరికీ మీరు కోరుకున్న విధంగా మీకు ఏమేం కావాలో అవన్నీ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. కొత్త రేషన్ కార్డు అంటే ఆహార భద్రత మీకు, పేదవాళ్లకు, రెక్కల మీద బతికే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలతో బతికే వాళ్ళు, కూలీ నాలి చేసుకుని బతికే వాళ్లకు ఆహార భద్రత కల్పిస్తా ఉంది మన గవర్నమెంట్. ఆకలితో మీరు అలమటించొద్దు, సన్న బియ్యం తీసుకోవాలి. ప్రతి నెల మనిషికి 6 కేజీల బియ్యం ఇస్తా ఉంది మన గవర్నమెంట్. బయట కేజీ బియ్యం కొనాలంటే 60 నుంచి 70 రూపాయలు ఉంది బయట ప్రైవేట్లో కొనాలంటే మార్కెట్లో. పేదవాళ్ళు కొనలేరు, తినలేరు. కాబట్టి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా, ఏ ప్రభుత్వం అమలు చేయని విధంగా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్లకు కడుపు నిండా సన్న బియ్యంతో భోజనం పెడుతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక తెలంగాణ రాష్ట్రం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు తెల్ల రేషన్ కార్డు, సన్న బియ్యం మరి మామూలు విషయం కాదు. ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా రేషన్ కార్డులు ఇస్తూ సన్న బియ్యం, దీని ద్వారా అనేక పథకాలు మీకు అర్హత లభిస్తుంది. ఇవాళ కార్డు రాగానే ప్రతిదానికి మీరు కార్డు అడుగుతారు. మీరు కార్డు లేకపోతే మీ సేవలో మరి ఇవాళ కంప్యూటర్ యాక్సెప్ట్ చేయదు. ఇవాళ రేషన్ కార్డు వచ్చింది కాబట్టి మీ పిల్లల్ని హాస్టల్లో చేర్పించాలన్నా, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో మీరు ఫ్రీగా వైద్యం పొందాలన్నా, మరి మీకు ప్రభుత్వ పథకాలకు మీరు ప్రతిదానికి మీరు పొందాలన్నా అర్హత ఉండి మరి ఇవాళ అటువంటి వాళ్ళందరికీ ఈ రేషన్ కార్డు ద్వారా మీకు న్యాయం జరగబోతా ఉంది. మరి ఇవాళ ఆహార భద్రత కల్పించబోతా ఉంది మన గవర్నమెంట్. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు లేక, ఆహార భద్రత అనేది గ్యారంటీ లేక ఆకలితో అలమటిస్తున్నటువంటి వ్యవసాయ కూలీలకు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి పేదలకు, అట్టడుగున ఉన్నటువంటి వేలాది మంది, లక్షలాది మంది కుటుంబాలకు మరి సన్న బియ్యంతో భోజనం పెట్టాలని, ఆహార భద్రత కల్పించాలని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి రేషన్ కార్డులు మరి పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు వారికి ముందుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కేబినెట్ మంత్రులకు ముందుగా పినపాక నియోజకవర్గం తరఫున పేదల పక్షాన, పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున నా పక్షాన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పినపాక నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు 13,000 మందికి కొత్త రేషన్ కార్డులు మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ 13,000 మందికి కూడా ఇవాళ ఈ రేషన్ కార్డు ఉంటే అన్ని ప్రభుత్వ పథకాలు అందుకోవడానికి రేషన్ కార్డు చాలా అవసరం. వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి, హాస్టల్లో చేర్పించడానికి, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ఉచిత వైద్యం పొందడానికి, అన్ని రకాల స్కీములు అందాలన్నా, వాళ్ళకి ఏ దేనికి అప్లై చేయాలన్నా రేషన్ కార్డు అవసరం. కాబట్టి మరి పేదవాళ్ళ యొక్క మరి గత 10 ఏళ్లుగా తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయే దాకా తిరిగినా కూడా వాళ్ళకి ఎవరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలే గత ప్రభుత్వంలో. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళ యొక్క బాధలు కష్టాలు చూసి ఇచ్చిన మాట ప్రకారం లక్షల మందికి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టడం అనేది పేద ప్రజలందరూ కూడా ఆనందం, సంతోషంతో ఇవాళ సంబరాలు చేసుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. పేదవాళ్ళందరూ కూడా మరి ఎవరైతే కోరుకున్నారో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని, ఆ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఆ పథకాలు, వారు కోరుకున్న పథకాలన్నీ కూడా గవర్నమెంట్ పేద వర్గాలకు, అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా అన్ని పథకాలు అందిస్తూ ఉంది. సన్న బియ్యం తీసుకున్నటువంటి లబ్ధిదారులు మీకు ఆహార భద్రత మన గవర్నమెంట్ కల్పించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో దీవించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తెలంగాణ యావత్ ప్రజానీకం, ఇటు మహిళా లోకం కానీ, రైతాంగం, యువత, అన్ని వర్గాల ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ పథకాలు 18 నెలల కాలంలో ప్రవేశపెట్టి అన్ని వర్గాల మన్ననలు పొందినటువంటి మరి ఇవాళ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మరి ఇవాళ రికార్డు సృష్టించింది. ఇన్ని సంక్షేమ పథకాలు తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో, ఇబ్బందుల్లో, మరి ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనప్పటికీ, అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పటికీ ఏ మాత్రం కూడా మరి తగ్గకుండా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఒకదాని తర్వాత ఒకటి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అన్ని వర్గాల ప్రేమ అభిమానాన్ని పొందుతూ ముందుకు పోతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ప్రజల ఆశీర్వాదాలు, దీవెనలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అందిస్తారని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.